Hello friends, welcome to our channel. ఈరోజు మనము హనుమంతుడికి ఆకు పూజ ఎందుకు ఇష్టం, సీతమ్మ హనుమంతుడికి సత్కారం ఎలా చేసిందో అనే విషయం గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. అది లంకానగరంలో అశోకవనం. ఎక్కడ చూసినా కురూపులైన రాక్షస స్త్రీలు. వారి మధ్యలో సీతమ్మ. ఆమె ముఖం కళతప్పి ఉంది. పది తలల రాక్షసుడు పెట్టే బాధలు సహించలేకపోతుంది. సరిగ్గా ఆ సమయంలో పిల్లగాలి వీచింది. చెట్టు మీద పక్షులు రెక్కలు రెపరెపలాడాయి. ఏమిటా అని సీతమ్మ చుట్టూ కలిగి చూసింది. ఎదురుగా ఒక కాంతి పుంజం. కళ్ళు వెడల్పు చేసి చూస్తే ఎదురుగా వినయ విధేయతలతో చేతులు జోడించిన ఆకారం. అది మానవాకారం కాదు, వానరాకారం. సీతమ్మ జడుసుకుంది. ఇది రావణమాయ ఏమో అని అనుమానపడింది. అయితే ఆ వానరాకారం గౌరవంగా అమ్మా అని సంబోధిస్తే ఉలిక్కిపడింది. అనుమానం వలదు, నేను రామదూతను అని హనుమంతుడు వినమ్రంగా విషయమంతా వివరించాడు. అంతా ఆసక్తిగా వింది సీతమ్మ. హనుమంతుడు చెప్పడం ఆగాక సుగుణాభిరాముని క్షేమ సమాచారాలు అడిగింది. వాలి సుగ్రీవుల గురించి వాకప్ చేసింది. శ్రీరాముడు కపిసైన్యంతో రానున్నాడనే చల్లని కబురు తెలుసుకుని ఆనందపడింది. శ్రీరాముల వారు ఆనవాలుగా పంపిన ఉంగరం చూసి పరవశించిపోయింది. ఆ సంతోషంలో హనుమంతుడిని గౌరవించాలని అనుకుంది సీతమ్మ. చుట్టూ చూసింది. పూల చెట్లు ఏమీ కనిపించలేదు. కనీసం తులసి బృందావనమైనా అక్కడ లేదు. పరిసరాలను మరింత సూక్ష్మంగా చూసింది. కంచెను అల్లుకుని ఉన్న తమలపాకు తీగలను చూసింది. వాటిని చిన్నగా గిల్లి దండగా మార్చింది. చిరునవ్వుల మోమితో హనుమ మడిలో వేసింది. ఈ హఠాత్ పరిణామానికి హనుమంతుడు ఆశ్చర్యచకితుడయ్యాడు. హనుమ కంట ఆనందాశ్రువులు. ఆంజనేయ తనయ, లోకములో ఎవరు ఏ శుభవార్త అందించినా బహుమతులు ఇవ్వడం మా ఆనవాయితీ. నువ్వు శ్రీరాముల వారి ఉంగరాన్ని నాకు చేరవేశావు. శ్రీరాముడు వస్తున్నాడనే మంచి విషయం తెలియజేసేవు. ఈ దేశం కాని దేశములో నీకు ఈ తమలపాకుల దండ తప్ప మరి ఏమీ ఇవ్వలేను అని చెప్పింది. ఊహించిన సత్కారానికి హనుమంతుని ఒళ్ళంతా పులకరించింది. లోకమాత అయిన నీవు నా మెడలో తమలపాకుల మాల వేశావు. నా జన్మ చరితార్థమయ్యింది తల్లి అని రెండు చేతులు జోడించి తల వంచాడు. ఇదే రాను రాను ఆకు పూజకు నాంది పలికిందని ఇక్కడ చెప్పుకుంటారు. శివునికి బిల్వపత్రము, విష్ణువుకి తులసిలాగా హనుమంతుడికి తమలపాకు ప్రియమైందని భావిస్తారు. హనుమంతునికి ఆకుపూజ చేసి ఆయన్ని ప్రసన్నం చేసుకుంటే అంతా మనకి మంచిగా జరుగుతుందని అనుకుంటారు. Please like, share and subscribe.